హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే సూపర్గా ఉన్నాను, ఎందుకంటే మీరు చూపించే అభిమానం ప్రేమతోనే. సో ఎక్కడెక్కడ నుంచి చాలా దూరం నుంచి కస్టమర్స్ మన షాప్కి అయితే విజిట్ చేస్తున్నారు. సో ఇంతకీ మరి కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడా ఈ షాప్ అనుకుంటున్నారా? ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ వావ్ కలెక్షన్ ఏంటో తెలుసా? వెస్టర్న్. సో చాలా మంది వెస్టర్న్ వేర్ అడుగుతున్నారన్న, జనరల్ టాప్స్ ఓకే సూపర్గా ఉన్నాయి, రకరకాల మోడల్స్ నీ దగ్గర ఉంటాయి, అన్ని మోడల్స్ తీసుకున్నాం, కొంచెం వెస్టర్న్లో కొత్త కలెక్షన్ వస్తే షేర్ చేయమని అడుగుతున్నారు. సో ఈ రోజు స్పెషల్ అయితే western full full demand collection అండి. ఇది మాత్రం మిస్ అవ్వద్దు, రీసెలర్స్ ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇప్పుడు ఈ రోజు అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్దాము. Surat Bombay discount store మన షాప్ పేరు, గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు అద్భుతాలు చూస్తున్నారు కదా, చాలా వచ్చేసినాయి కొత్త డిజైన్స్, వాటి నుంచి కొన్ని బంగారాలు మీకోసం మీకోసం ఓపెన్ చేస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి వెస్ట్రన్లో ఇది ఒక టాప్ ఐటమ్ అనమాట, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రైస్ చూస్తే మాత్రం మీరు గ్యారంటీ షాక్ అవుతారు. సో ఎందుకంటే మరి surat షాప్ అంటున్నాము, మరి ప్రైస్ స్పెషల్గా ఉండాలా లేదా? సో అందరికన్నా తక్కువ ధర ఉండాలా లేదా? సో అందరికన్నా తక్కువ ధరకు దొరికేస్తుంది మీకు మన దగ్గర వచ్చి. చూడండి ఎంత లాంగ్ ఉందో ఫ్రాకు. నాయన ఏంది ఎంత పార్టీ వేర్ లాగా ఇచ్చాడు చూడండి, ఎంత లాంగ్ ఉందో ఫ్రాక్, సూపర్ లాంగ్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో మళ్ళీ మీకు విత్ లైనింగ్తో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. మొత్తం టాప్ అంతా చూడండి ఎంత ఫుల్ హెవీ ఉందో వర్క్ వచ్చేసరికి. సో రియల్ మిర్రర్ వర్క్, మళ్ళీ నడుముకు బెల్ట్, బెల్ట్ కూడా ఫుల్ వర్క్. సో చూడండి. సో Surat Bombay disco store మీరు ఎందుకు రావాలంటే ఇలాంటి ఫ్యాన్సీ టాప్స్ మీరు మార్కెట్లో బయట కొనాలంటే ఎంత ఉంటుంది అది మీకు తెలుసు, జనరల్ కొన్న వాళ్ళందరికీ తెలుసు. మరి నేనేం ప్రైస్కి ఇస్తున్నాను ఈ item? Just two twenty nine rupees మాత్రమే. మీరు విన్నది కరెక్టే, జస్ట్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ ఫ్రాక్ అన్నమాట. ఇది చూసారా, ఫుల్ వర్క్ ఉంది. ఇది ఫ్రంట్ సైడే కాదండి, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ అంటే టోటల్ టాప్ అంతా full work, real mirror work అండి ఐటమ్. సో మరి ఈ ప్రైసెస్లో మీకు ఎక్కడ దొరుకుతుంది? మన షాప్లో తప్ప. ఛాలెంజింగ్ ప్రైసెస్ ఇవన్నీ కూడా మీకు ఎక్కడ దొరకవు, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ఉంటుంది. సో ప్లీజ్ అండి, స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. దీంట్లో ఉన్న కలర్స్ అయితే మనం చూద్దాం. బ్లాక్ కలర్ ఉంది, ఆర్మీ గ్రీన్ ఉంది, వైట్ ఉంది. చూస్తున్నారు కదా, జస్ట్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కానీ ఆర్డర్ మాత్రం మీరు కొంచెం ఫాస్ట్గా పెట్టుకోవాలండి. ఎంత ఫాస్ట్ తెలుసా? వందే భారత్ అంత ఫాస్ట్ పెట్టుకోవాలా? కాదు కాదు, బుల్లెట్ ట్రైన్ అంత ఫాస్ట్గా పెట్టుకోవాలి ఆర్డర్స్. ఎందుకంటే వచ్చింది వచ్చినట్టు స్టాక్ అయిపోతుంది. ఆన్లైన్ వాళ్ళకి అసలు అందిలేకపోతున్నాం. ఎందుకంటే కస్టమర్స్ విజిట్ చేసిన వాళ్ళకి చూపించడానికే స్టాక్ అనేది దొరకట్లేదు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో మరి కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయండి మన స్టోర్లో. సో ఖచ్చితంగా స్టోర్ అయితే మీరు విజిట్ చేయండి. చూడండి ఈ టాప్ చూడండి, చెప్పాక వెస్టర్న్ ఈరోజు స్పెషల్ ఉంటుందని. చూడండి, రియల్ మిర్రర్ వర్క్. ఇది కంప్లీట్ గా బెల్ట్ దాన్ని కుట్టేసే ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, ఎంత క్లాసీగా ఉంటుందో. ఇది మీకు తెలుసు కదా, విత్ లైనింగ్ తో వస్తుంది. స్కై జార్జెట్ ఇంతకుముందు మనం చాలా షేర్ చేసాము. దీంట్లో స్కై జార్జెట్ లో చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఈ item two thirty nine rupees మాత్రమే. సూపర్ గా ఉంటాయండి ఈ కలెక్షన్ మాత్రం. రీసెల్లర్స్, అమ్ముకునే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కానీ ఈ కలెక్షన్ మిస్ అయితే మంచి లాభం ఖచ్చితంగా మిస్ అయినట్టే. సో ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను. సూపర్ గా ఉంటాయి ఈ ఐటమ్స్ అన్ని కూడా. ఈ ఐటమ్ కూడా అంతే, just two thirty nine rupees మాత్రమే. సో వెస్ట్రన్ లో మీ ఆకలి తీరుద్దండి. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మీ ఆకలి తీరుతుంది. అలాంటి కలెక్షన్ చూపిస్తాను. సో చూడండి, ఇది కూడా same price, just two thirty nine rupees, with lining తో వస్తుంది. టాప్ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. Front side, back side, two side work వస్తుందండి. ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. Front and back with real mirror work, belt real mirror work. So చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. Just two thirty nine rupees మాత్రమే. సో ఇవే కాదండి, ఇలాంటి ఐటమ్స్ లో మన దగ్గర అయితే కొన్ని చూడండి. షాప్ చూడండి, ఎంత ఫుల్ స్టాక్ తో, ఫుల్ వెరైటీస్ తో నిండిపోయి ఉంటుందో. చాలా చాలా కలెక్షన్ ఒకసారి ఫుల్ ఫుల్ కలెక్షన్స్ అండి. ఫుల్ ఫుల్ మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ వెరైటీని. Two thirty nine heavy work. ఇంకో మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి ఇంకో మోడల్ ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇది కూడా టూ సైడ్ ఫుల్ వర్క్ వస్తుందండి. సో అదే చెప్తున్నా అండి, అనవసరంగా మళ్ళీ ఎక్కువ ఎక్కువ ప్రైసెస్ కొని బయట మోసపోవద్దు. ఇక ఇక ఇప్పుడు వరకు మోసపోయింది చాలు, ఇక నుంచి మోసపోవద్దు. Surat వాళ్ళ షాప్ అండి, కంప్లీట్ గా గుంటూరులో ఓపెన్ అయిపోయింది. మంచి మంచి వెరైటీస్ అందరికన్నా ముందుగా మీకు అప్డేట్ దొరికేస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందరికన్నా ముందుగా మీకు అప్డేట్స్ దొరుకుతాయి, కొత్త వెరైటీస్ దొరుకుతాయి, మార్కెట్లో రాని కొత్త వెరైటీస్ ఇంకా. సో మీరు అమ్మిన తర్వాత ఎవరైనా అమ్మాలా? సో మీరే ముందుండాలన్నమాట. మీరే ముందుండాలంటే మన స్టోర్లో షాపింగ్ చేయాలా. సో మన స్టోర్లో షాపింగ్ చేయండి, కొనండి, మంచి మంచి లాభాలకు అమ్ముకోండి. అందరికన్నా ముందుగా కొత్త మోడల్స్ అమ్మేయండి. మీరు ఏదైనా వేరే షాప్కి ఏదైనా మోడల్ చూపించిన, ఇది అన్న దగ్గర ఎప్పుడో కొన్నాం, ఎప్పుడో అమ్మేసాము, కొత్త వెరైటీస్ ఉంటే చూపించండి అని అడగండి. ఫస్ట్ మన దగ్గరికి రండి, చూడండి, మోడల్స్ సూపర్గా ఉంటాయి. నచ్చకపోతే వెళ్ళండి, అది ఓకే. నెక్స్ట్ సంగతి అనమాట. టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది దీంట్లోనే. ఏంది ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నారు అన్న ఈ రోజు అనుకుంటున్నారా? ఇవే శాంపుల్, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా నలభై డిజైన్లు ఉన్నాయి. సో ఖచ్చితంగా నేనైతే స్టోరే స్టోరే విజిట్ చేయమని చెప్తాను, ఎందుకంటే ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ ఉంటే చూసుకోవచ్చు. ఇక దూరంగా ఉన్నాం, రాలేకపోతున్నాం. ఒకవేళ ఇప్పుడు నేను చూపించిన మీరు ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటే అయిపోయినా కూడా వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి, అయినా పార్సిల్ చేస్తా, మీకు ఇబ్బంది ఏం లేదు. చూడండి, చాలా బాగుంటుంది combinations. Blue combination, orange combination, grey combination, ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి. Just two thirty nine rupees with lining, three by four hands, front and back full work with real mirror belt work. అది సంగతి టూ థర్టీ నైన్లో. ఇంకా చాలా అద్భుతం. టూ ట్వంటీ నైన్లో మరొక వెస్టర్న్.
సూపర్గా ఉంటుందండి ఐటమ్ చూడండి. సో ఫుల్ హెవీ ఫ్లేర్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్ట్రెచ్ చూడండి ఎంత వస్తుందో. ఎల్కి ఎక్స్ఎల్కి ఇద్దరికి అమ్మేయచ్చు మీరు. ఫుల్ స్ట్రెచ్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్, మళ్ళీ హ్యాండ్స్ దగ్గర గ్రిప్ ఉంటుంది. Three layer step, single layer step అట్లా స్పెషల్గా డిజైన్ చూపించే దగ్గరికి సూపర్ ఉంటుందండి ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు రీసెలర్స్. జస్ట్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ కూడా అదిరిపోతాయి. పింక్, ఎల్లో చూడండి, బ్లూ కలరు, కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. జస్ట్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ సూపర్ ఐటమ్ మీకోసం. చాలా చాలా స్పెషల్ ప్రైసెస్ కదా, అదే చెప్తున్నాను, చాలా చాలా స్పెషల్ ప్రైసెస్ ఉంటాయి. అందుకే ఇప్పటి వరకు మోసపోయింది చాలు, ఇక మోసపోవద్దు. కంప్లీట్గా మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. ఒక టాప్సే కాదు, లెగ్గిన్స్ అని త్రీ పీస్ సెట్స్లో అయితే వెయ్యి పదిహేను వందల దాకా షోరూంలో మీరు మూడు నాలుగు వేలు పెట్టుకునే ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుతుంది. అవైతే మన దగ్గర ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలకి దొరికేస్తాయి. సో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే పటియాలా ప్యాంట్ అని, నైట్ డ్రెస్సెస్ అని, ప్లాజోలు అని, లెగ్గిన్స్ అని, జీన్స్ అని, జీన్స్ కోట్స్ అని, western wears, long tops, heavy tops, party wear tops, బోల్డ్ అని రకాలు ఉంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నా మీకు. ఈ ఐటమ్ అయితే టూ థర్టీ నైన్. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, మామూలుగా ఉండదు ఐటమ్. ఇది వచ్చేసి క్రష్ జార్జెట్ అంటారు, with lining, three by four hands. చూడండి మొత్తం కూడా ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా క్రష్ వస్తుంది, మళ్ళీ విత్ వర్క్. జస్ట్ ఈ item two thirty nine rupees మాత్రమే. కలర్స్ మామూలుగా ఉండవు, మంచి కలర్స్. చూడండి టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఈజీగా త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే ఆడతా పాడతా అమ్మేయచ్చు. అది కూడా క్యాష్కి క్యాష్కి ఇలాంటి ఐటమ్ కూడా బయట అమ్ముతారు మార్కెట్లో, రిటైల్గా ఐదు ఆరు వందలు అమ్ముతారు. మీరు కూడా ఇంటి దగ్గర సింపుల్ మార్జిన్ త్రీ ఫిఫ్టీకి అమ్మేయండి చాలు, అప్పటికే నూట పది రూపాయలు దొరుకుతాయి. సింపుల్ మార్జిన్ వేసుకుని అమ్మండి, మీరు ఎక్కువ సేల్ చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ఎంత ఎక్కువ ఎట్లా సేలింగ్ జరుగుతుంది మాది, సో సింపుల్ మార్జిన్ ఉంటుంది, కొత్త వెరైటీ ఉంటుంది. సో కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఈ item two thirty nine rupees మాత్రం. ఎంత స్పెషల్ అంటే ఇది అంత స్పెషల్. స్టెప్స్ కూడా భలే ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫ్రంట్ వర్క్ ఉంది కదా, మోడల్ చూపిస్తాను. ఇందాక నేను త్రీ లేయర్ అన్నాను కదా, ఇక్కడ నడుముకి వర్క్ వచ్చింది, ఇక్కడ నెక్ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ వచ్చింది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది. చూడండి one two three, three layer అనమాట. చూసారా, త్రీ లేయర్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. Just two thirty nine rupees మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా మామూలుగా ఉండదు. బ్లాక్, మెరూన్, గ్రీను మస్తు ఉంటుందండి. జస్ట్ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. అదే చెప్తున్నానండి, ఈ స్పెషల్ ఐటమ్స్ స్పెషల్ మోడల్స్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు. Surat Bombay disco store, Guntur city market. ఈ అద్భుతాలు డైలీ వీడియో చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అంటే చాలామంది మీ గ్రూప్ ఉంటే జాయిన్ చేయండి అన్న అంటున్నారు. సో మన గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మన గ్రూప్లోకి, అంటే మన సూరత్ గ్రూప్లోకి మీరు ఆటోమేటిక్గా వచ్చి జాయిన్ అవుతారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వండి మన గ్రూప్లో. ఇప్పుడు ఇంకొక స్పెషల్ చూపిస్తున్నాను.
స్పెషల్ అంటే స్పెషలే, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి ఫ్రంట్ పార్ట్ వర్క్ ఎలా ఉందో. సో ఇవే కాదండి మన దగ్గర శారీస్ వంద రూపాయల నుంచి స్టార్టింగ్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు శారీస్, ఫ్యాన్ శారీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇది ఇది వచ్చేసి టాప్ అండి. సో ఇది ప్యాంట్ అనమాట. ప్యాంట్ చూడండి ఎంత హెవీ స్ట్రెచ్ ఉందో, ఎంత హెవీ క్వాలిటీ ఉందో. సో ఇది ఎక్సెల్లో అవైలబుల్ ఉంది ఐటమ్ వస్తే ఎల్ ఎక్సెల్ ఇద్దరు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఈ రోజు నేను వీడియోలో షేర్ చేసిన ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. కావాలనుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది నైరా కట్తో వస్తుంది. నైరా కట్తో విత్ ప్యాంట్తో ఇంత హెవీ వర్క్తో జస్ట్ ఐదు రంగుల మ్యాచింగ్ అండి. టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. Just two seventy nine rupees మాత్రమే. ఈ అద్భుతమైన బంగారాలు మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఐస్ క్రీమ్ షేడ్స్ అనమాట, సూపర్గా ఉంటాయి. కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. దీంట్లో మొత్తం దీంట్లో వచ్చేసి ఎనిమిది డిజైన్లు ఉన్నాయండి. మీకు జస్ట్ ఒక త్రీ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. అన్ని చూడాలనుకుంటే షాప్కి రండి. కిందకి క్లాసీగా ఉన్నాయో టాప్ మొత్తం ఇందా టాప్ వర్క్ చూపించావుగా, టాప్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది. Just two seventy nine rupees అండి. చాలా చాలా ఫాస్ట్ సేలింగ్ అనమాట. ఇవన్నీ కూడా సూపర్ హిట్ డిజైన్స్. ఖచ్చితంగా ఒకవేళ మీరు మార్కెట్లో బయట మొత్తం తిరిగినా ఈ మోడల్స్ దొరకవు. ఎందుకంటే ఈ మోడల్స్ అన్ని మనకి స్పెషల్గా వస్తాయి అన్నమాట. ఈ మోడల్స్ ఖచ్చితంగా దొరకవు. ఒకవేళ దొరికినా మీరు మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై, మూడు వందల యాభై పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలా. ఫోటో తీసుకోండి, మీకు తెలిసిన షాప్లో అడగండి ఇలాంటి ఐటమ్ ఎంత రేటుకి ఇస్తారని. ఖచ్చితంగా మనం చెప్పే ప్రైసెస్ దొరకవు. Just two seventy nine rupees మాత్రమే మన దగ్గర. సో ఇట్లాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ వస్తాయండి మీకు. ఇవే కాదండి రకరకాల వంద రూపాయల నుంచి టాప్స్ రెడీ అయిపోతాయి. ఐస్ క్రీమ్ మ్యాచింగ్స్ ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఈ టైప్ ఆఫ్ కలర్స్ మ్యాచింగ్స్ బాగా నడుస్తుంది. Just two seventy nine rupees మాత్రమే. దాంట్లో ఇంకొకటి ఉంది మోడల్ టూ సెవెంటీ నైన్. ఇది కూడా సూపర్ ఉంటుంది, సూపర్ హిట్ ఉంటుంది. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి మన దగ్గర నుంచి. సో మార్కెట్లో ఏ మోడల్స్ దొరుకుతున్నాయి, కొత్త కొత్త అప్డేట్ ఎక్కడ దొరుకుతుంది చూడండి. మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. ప్యాంటు బాగుంది కదా, కొత్త కలర్స్ మ్యాచింగ్, కొత్త వెరైటీస్ అండి. డైలీ అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త ప్రైసెస్ అన్నీ కూడా special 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 special. Surat Bombay discount store అంటే స్పెషల్. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. ఈ ఐటమ్ కూడా just two piece set two seventy nine rupees మాత్రమే. మన దగ్గర త్రీ పీస్ సెట్ అంటే ప్యాంటు, టాపు, చున్నీ మూడు వస్తుంది రెండు వందల పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్. అది కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో దేని వెరైటీ అదే, దేని క్వాలిటీ అదేనండి. సో నెక్స్ట్ ఇదొక్క బంగారాన్ని చూడ మళ్ళీ కలుద్దాం. చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి just three twenty nine rupees మాత్రమే. అసలు ఎంత సూపర్గా ఉంటుందంటే ఐటమ్. జార్జెట్ జార్జెట్ ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉంది కదా. కస్టమైజ్డ్ ఫ్రాక్స్ చేస్తే ఇది ఎంత తీసుకుంటున్నారండి మీరు? వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పెట్టాలి కస్టమైజ్డ్ ఫ్రాక్ చేస్తే దీన్ని. సో నేను మీకు అందిస్తున్నా ఒక సూపర్ ప్రైస్. అది కూడా మళ్ళీ చున్నీ ఎవడాడు, చున్నీ విత్ దుప్పట్ట. చూడండి మొత్తం డిజైన్ కూడా ఎంత స్పెషల్గా ఉందో. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుందండి. Just three twenty nine rupees మాత్రమే.
బ్లూ, గ్రీన్, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు చెప్పా కదా, డైలీ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన shop Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుద్ది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ మీకోసం నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.